Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పొగమంచు కారణంగా బస్సు, బైక్ ఢీకొన్న ప్రమాదం జరిగింది. వరికుంటపాడు మండలంలోని గువ్వాడి గ్రామ సమీపంలో ఉన్న మలుపు దగ్గర ఆర్టీసీ బస్సు, బైక్ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో బైక్ పై ఉన్న వ్యక్తికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రుడిని స్థానికులు పామూరులోని వైద్యశాలకు తరలించారు. గాయపడిన వ్యక్తి కాంచెరువు గ్రామానికి చెందిన మందాలపు కొండపు నాయుడుగా సమాచారం అందింది.
తల వారక తలకాడ గీర.
చిన్న దెబ్బ తగిలింది. ప్రాబ్లం ఏం లేదు.
బాగా పెద్ద అంతగా భయపడాల్సిన అవసరం లేదు.
ఏం కాదు.
ఈడ కొంచెం అదిగో పైన లైట్.
వాళ్ళ నువ్వు ఆ టైం కాడ పోయినావా?
నేను లైట్, ఆ మనిషి లైట్ గీట్ కూడా ఇలే. ఆహా, నాకు ఎదురైండు.
లైట్ వేసుకో.